నలభీమ పాకం అనేది ఎంత టేస్టీగా ఉంటుందో మా హస్బెండ్ చేసే కొన్ని కర్రీస్ కూడా అంతే బాగుంటాయి. ఆయన చెయ్యాలనే కొన్ని కర్రీ కర్రీస్ని అయితే నేను పూర్తిగా అవాయిడ్ చేస్తాను. ఇంట్లో అసలు నేను చెయ్యను. అందులో ఈ curry ఒకటి, ఫ్రాన్స్ అంటే ఎండు చేపలు అంటారు కదా, సో చిన్న రొయ్యల curry అనమాట. ఇది నేను అస్సలు ముట్టుకోను. నా మ్యారేజ్ అయ్యి ఇప్పటికే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి. మా ఇంట్లో ఈ curry ఖచ్చితంగా చెయ్యాలి అంటే అది మా అత్తయ్య అయినా లేదా మా హస్బెండ్ అయినా చేయాల్సిందే. At least monthly two times అయినా కానీ ఈ curry మా ఇంట్లో ఖచ్చితంగా వండుతారు. స్మెల్ పడదు. అండ్ వండడం నేను అస్సలు వండను, ఎందుకంటే ఆయన చేత్తో వండితే దీని టేస్టే వేరు అసలు. ఆయన ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. మేబీ జెంట్స్ ఎవరి చేతి వంట అయినా కూడా ఇంతే బాగుంటుంది కావచ్చు. సో ఇట్లా ఆనియన్స్, పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి ఈ డ్రై ఫిష్ని వేయించి దానికి ఉన్న అవన్నీ ముళ్ళులా ఉండే హెడ్ కానీ ఆ కాళ్ళు కానీ అవన్నీ తీసేసి వాటర్లో వేసి ఉంచుతారు. దాంట్లో ఏవైనా ఇందులో ఒక చిన్న టిప్ ఏంటి అంటే అట్లా వేయించిన ఎండు చేపల్లో మట్టి ఉంటుందంట. సో ఆ ఎండు చేపలకి అవి పోవాలి అంటే వాటర్లో వేసి ఉంచడం వల్ల మట్టి అనేది కిందకి వెళ్ళిపోతుందంట. సో ఇది టిప్ అనమాట. మీరు ఒకవేళ ఈ curry చేస్తే ఖచ్చితంగా ఈ టిప్ని అయితే గుర్తుపెట్టుకోండి. అంతేకాదు ఇంకొక టిప్ ఏంటంటే కొన్ని కర్రీస్ మీకు వండడానికి ట్రై చేయొచ్చు మీరు, బట్ కొన్ని అవి అస్సలు ట్రై చేయకండి. అవి మీ హస్బెండ్ చేతితోనే వండించుకొని తినండి. ఎందుకంటే ఇట్లాంటి అదృష్టం అనాలో దీన్ని ఇంకేమనాలో నాకు తెలియదు, కానీ వాళ్ళ చేతితో వండిన కర్రీస్ తింటే ఆ టేస్ట్ చాలా యమ్మీగా ఉంటుంది. నేనైతే కరోనా టైంలో మా హస్బెండ్ చేసిన చికెన్ curry కి ఫుల్ ఇంప్రెస్ అయిపోయినా అసలు. ఎప్పుడూ అంత టైం తీసుకొని కుక్ చేసి పెట్టలేదు నాకు. కానీ కరోనా టైంలో నేను ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్తో ఉన్నా, క్యారింగ్తో ఉన్నా. అండ్ మా పాప చాలా చిన్నది, ఎవరు వచ్చి చూసుకునే పొజిషన్లో లేని సిచ్యువేషన్ అప్పుడు. సో తనే డైలీ చికెన్ కుక్ చేసి పెట్టేదనమాట. ఎంత బాగా చేసేదంటే వేడి వేడి అన్నము అండ్ వేడి వేడి చికెన్ curry. అసలు నేను నాకు ఎక్కువ చికెన్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు అసలు, కానీ ఆయన చేసిన తర్వాత ఆ చికెన్ ఫ్రైకి నేనైతే ఫుల్ ఫిదా అయిపోయినా. సో ఇవి డ్రై ఫిష్ కూడా వేసిన తర్వాత మగ్గిన తర్వాత ఆ ఫ్లేమ్ అనేది తగ్గించుకొని ఉప్పు కారం వేసేస్తారు. ఇంకా పైన వాటర్ బౌల్ పెడతారు. మెయిన్గా ఏ curry కూడా చేసినా కానీ పైన ఒక వాటర్ బౌల్ పెడతారు, ఎందుకంటే కొంచెం మంచిగా మగ్గుతుందంట. మగ్గడం అంటారా, మగ్గడం అనే అంటారు. సో మేమైతే మగ్గడం అనే అంటాం అనమాట curry. సో అట్లా ఈ ఈయన చేతితో చేసే కొన్ని కర్రీస్లో అయితే మాత్రము ఈ చికెన్ curry నాకు చాలా ఇష్టము. అండ్ ఈ ఫిష్ ఎండు చేపల కూర అంటారుగా, అందులో ఇది ఒక్కటే బాగా చేస్తారనమాట. మిగిలినవి ఏవి వండరు, చిన్న రొయ్యలు మాత్రం ఖచ్చితంగా ఆనియన్స్ వేసి వండుతారు. చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఒక గంట లేట్ అయినా కానీ ఆయన లంచ్కి వచ్చే టైంకి వచ్చి వండినా కానీ ఆయన చేస్తే ఈ curry నిన్న నాకు చాలా చాలా ఇష్టమైన curry అనమాట. అండ్ అప్పటికప్పుడు ధనియా పౌడర్ గ్రైండ్ చేసి ఇచ్చా, ఇంకా టేస్ట్ ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ ఫైనల్గా కొత్తిమీర వేయడం మాత్రం అస్సలు మర్చిపోరు. చాలామంది curry వండితే పచ్చిమిర్చి వెయ్యరు, బట్ మా హస్బెండ్ మాత్రం ఖచ్చితంగా పచ్చిమిర్చి లేకుండా ఏ curry వండొద్దని చెప్తారు.
కొత్తిమీర మీరు యాడ్ చేసుకోండి, ఆ వీడియో స్కిప్ అయిపోయింది. Thank you for watching Maguva YouTube channel.